శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. పొన్నాలవంశకలశాంబుధికైరవ్యాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో 111వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, అంటదు కల మేల్కను మేల్కంటదు కల నిన్నటికి కడు నిశ్చయమీ రెంటి క్రియ గుర్తు భయలుల రెంటిని రెండంటకుండో రెండింటిలోనూ కలయరు కాలి రెండు మిథ్యేను దంటాగా మేల్క బయలుంట ఎప్పటికెరిగి గెంటు మాపై రెంటారెంటి కలయరు కాల రెండింటిలోనూ కలయరు కాలి రెండు మిథ్యేను అంటున్నాడు. కల మేల్కను అంటది కదా, మరి కలలో అనేకమైనటువంటి యొక్క దృశ్యములను మనము కలగన్నాము కదా, కలలో చూసినాము కదా. మరి ఎన్నో గంధర్వ పట్టణము, మరి ఏనుగులు, గుర్రాలు, రథములు, సేనలు, సేనాధిపతులు రాజ్యము ఏలినట్లు, ఆ రాజ్యములో సింహాసనంపై రాజుగా ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించినట్లు, మళ్ళీ ఇతర దేశస్థ సైనికులతో నీవు యుద్ధం చేసినట్లు, ఆ యుద్ధంలో నీ తల తెగినట్లు, ఆ సింహాసన ఆ యొక్క కనకమయమైనటువంటి సింహాసనము నుండి ఆ యొక్క ఇతరుల సైన్యము చే నీవు తల నరకబడి మరి కింద పడి కొట్లాడుతూ మళ్ళీ ఆ యొక్క రాజ్యము నాది నాది, నా తల తెగింది, నా రాజ్యం పోతుంది పోతుంది అని ఆ మేల్కకు వచ్చినప్పుడు మరి నీ కళ, నువ్వు వెళ్ళినటువంటి రాజ్యము కానీ, రాజులు కానీ, అక్కడ గంధర్వ పట్టణము కానీ, సైనికులు కానీ, సైన్యాధిపతులు కానీ, మరి అక్కడ నీకు శత్రువులైనటువంటి వాళ్ళు వచ్చి నీ తల కొట్టినారు కదా. ఆ శత్రువులను మళ్ళీ నీవు తల నరుకుదామంటే ఆ శత్రువులు మరి ఉన్నారా? ఈ రాజ్యము ఉన్నదా? ఆ చూస్తుండగానే మేల్క వచ్చే కదా, వచ్చే వరకు మరి ఇవన్నీ ఉన్నావా అంటే లేవు. మరి అన్నప్పుడు ఈ కళ కలదోచినటువంటి శరీరాలన్నీ కూడా ఆ మేల్కను అంటుతాయా ఏమన్నా అంటే అంటవు. ఆ మేల్కతో ఏమన్నా సంబంధమా అంటే అవి సంబంధము కాదు. కాబట్టి మేల్క వచ్చే వరకే ఆ కళనే లేకుండా పోతుంది. కాబట్టి మరి కలలో తోచినటువంటి రాజ్యము, ఆ యొక్క అనుభూతులు, అవంత ఆనందము దుఃఖము అవన్నీ మరి ఉన్నావా అంటే లేవు. కాబట్టి ఆ కళ ఈ మేల్కనేమన్నా అంటుకుంటుందా అంటే అది అంటుకోదు. మరి ఈ కళ ఆ మేల్కనేమన్నా అంటుకుంటుందా అంటే అది అంటుకోదు కదా. దాన్ని ఏమన్నా తాకుతుందా? ఈ మేల్క ఆ కళనేమన్నా తాకుతుందా, అంటుకుంటుందా, ఏమన్నా జత చేసుకుంటుందా అంటే అది జత చేసుకోదు. ఎలా అంటే సూర్యుడిని చీకటి తాకుతుందా? తాకదు కదా. మరి సూర్యుడు చీకటిని ఏమన్నా తాకుతాడా, అంటుకుంటాడా అంటే అంటుకోడు కదా. మరి ఈ విధముగా కలమేల్కలను ఈ రెంటిని నీవు విచారించి చూసినప్పుడు అంటదు కదా. కలమేల్కను మేల్కంటదు కల నిన్నటికిని కడు నిశ్చయము కదా. ఇవి నిశ్చయమే కదా, ఒకదానికొకటి అంటదు కదా, ఇది నిశ్చయమే కదా అంటే ఇక్కడ శిష్యునికి ఆరుఢత చేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువుల వారు. ఇది నిశ్చయమే కదా, ఒకదాన్ని ఒకటి అంటుతుందా అంటే అంటదు. మరి ఆ విధంగానే ఈ రెంటి ఈ రెంటి క్రియ గుర్తు బయలులో రెంటిని రెండు అంటకుండు రెండింటిలోనూ కల ఎరకాలి రెండు మిథ్యేను అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ రెండు ఏవైతే ఉన్నావో అంటుతావా అంటే అంటవు. అంటే ఇక్కడ ఈ రెండిటి విధానము నీవు తెలుసుకున్నావు కదా, కళ మిథ్యనే కదా. మరి అన్నప్పుడు ఈ కళ దేనికి పోల్చబడింది ఇక్కడ అంటే అది ఎరకకు పోల్చబడింది. కాబట్టి కళ ఉపమానం దేనికి పోల్చినాడు ఇక్కడ? భాగవత కృష్ణ ప్రభు కానీ శివరామ దీక్షితుల వారు కానీ మన గురువు గారు చెప్పింది ఈ కళ ఉపమానం దేనికి అంటే ఎరకకే. కాబట్టి ఈ కళ ఎట్లా మిథ్యనో ఎరక కూడా మిథ్యనే కదా. కళ లేకపోతుంది కదా, ఆ మేల్కకు వచ్చిన తర్వాత కళ ఉంటుందా అంటే లేదు. మరి ఎరక ఉంటుందా? ఎరక కూడా మిథ్యనే కదా. కళలో తోచిందంతా నిజమా అంటే కాదు. మరి ఎరకతో తోచిన ఈ విశ్వమంతా నిజమా అంటే కాదు. కళతో దోచినటువంటి ఆ కళ శరీరములు ఎలాగూ మిథ్యనో లేవో, ఈ ఎరకతో చేసినటువంటి ఎరకతో మరి ఏర్పడినటువంటి జగత్తంతా కూడా మిథ్యనే అని తెలుసుకో అంటున్నాడు ఇక్కడ. మరి మేల్క బయలుకు పోల్చినాడు ఇక్కడ. కాబట్టి మేల్క ఈ బయలుతో పోల్చినాడు. కాబట్టి ఈ మేల్క అనేటువంటిది ఆ కళావస్థ యందు మేల్క ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి కళ ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంది. కాబట్టి మేల్క రాగానే కళ ఉంటుంది అంటే ఉండదు. మేల్క అనేటువంటిది అది ఎప్పటికీ ఉండేటువంటిది. ఆ విధంగానే ఇక్కడ మేల్కను దేనికి పోల్చినాడు ఇక్కడ అంటే ఆ యొక్క పరిపూర్ణ పరభావ్యమైనటువంటి బయలుకు పోల్చినాడు. కాబట్టి మేల్క వలె ఆ పరభయలు ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి దాని అందు ఎరకనేటువంటి కళనే ఇది వచ్చిపోతుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? రెంటి క్రియ గుర్తు బయలుల రెంటిని రెండంటకుండు. అంటే కళ కానీ ఈ కళ ఎరక కానీ ఈ రెండు అందులో తోసి వచ్చిపోయేటివే కానీ దాన్ని ఏమైనా అంటుకుంటావా? దానిలో ఆ బయలు లోపల ఉండి మళ్ళీ అవి నేను నిజమని పలుకుతాయంటే అవి పలకవు, అవి అబద్ధమే, అవి లేనివే అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. రెండు మిథ్యేను, రెండు మిథ్యనే కదా ఇక్కడ. అంటే కళ మిథ్యనే, ఎరక మిథ్యనే, కళ దోచిన శరీరములు మిథ్యనే, ఎరకతో దోచిన విశ్వము కూడా రెండు మిథ్యనే. కాబట్టి రెండు మిథ్యేను దంటగా మేల్క బయలుంట వెప్పటికీ. ఆ విధమునే ఇక్కడ మేల్క, మరి ఆ మేల్క యందు కళ వస్తుంది, ఆ మేల్క రాగానే కళ పోతుంది. కానీ కళ లెక్క ఈ మేల్క పోతుంది అంటే పోదు. కాబట్టి ఆ మేల్క బయలుకు పోల్చినాడు. కాబట్టి ఆ బయలు లోపల ఇది వచ్చిపోతుంది. కాబట్టి బయలు శాశ్వతము, ఎరక అనేటువంటిది అశాశ్వతము.
అశాశ్వతమైనటువంటి దాని మీద నీకు భ్రాంతి ఎందుకు నాయన? కాబట్టి ఆ భ్రాంతి చే నీవు ఉన్నావు అనుకుంటున్నాము కదా మనమందరం కూడా. దేని చేత అనుకుంటున్నాము అంటే భ్రాంతి చేత మనమందరము ఉన్నాము, మనము ఉన్నాము, నేను ఉన్నాను, మనమందరం ఉన్నాము అనుకుంటున్నాము. కాబట్టి అది నిజానికి ఉన్నావా అంటే లేవు. యదృశ్యం తన్నస్యం. కాబట్టి నేను ఎప్పుడైతే అసత్యం అవుతున్నానో, నేనే లేకపోతున్నానో, మరి జగత్తంతా కూడా మిథ్యాస్వరూపమే. యదృశ్యం తన్నస్యం, ఏదేది చూస్తున్నావు అదంతా కూడా నశించేదే. నా వలనే రాజులు, మంత్రులు, తాతలు, ముత్తాతలు అందరూ కూడా వచ్చిపోయినారు కదా బయలు లోపట. ఆ విధంగానే అందరి మిథ్యనే కదా. మరి నేను సత్యం అనుకోని ఇప్పుడు అనుకుంటున్నాను. కాబట్టి ఈ సత్యం అనేటువంటి మాట అసత్యం అని ఎప్పుడు తెలియబడింది అంటే గురు దర్శనం వలన, పరిపూర్ణ గురు దర్శనం వలన, గురువాక్యం ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో, నేనే అశాశ్వతమైనటువంటి మాట నిశ్చయమైనప్పుడు శాశ్వతమైనటువంటి ఆ బయలు ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి మేల్క బయలుంటావెప్పటికీ, మేల్క ఎలా ఎప్పటికీ ఉంటుందో ఆ పరిపూర్ణ పరభాయలు అనేటువంటిది కూడా ఎప్పటికీ ఉండేటువంటిది. గెంటు మా పై రెంట రెంటి కలయరు కాల రెండింటిలోను కలయరు కాలి రెండు మిథ్యేను. ఎప్పుడైతే శాశ్వతమైనటువంటి బయలు మేల్క లెక్క బయలు ఎప్పుడైతే శాశ్వతము ఎప్పటికి ఉంటుందని తెలుసుకున్నావో గురుముఖత గెంటుము ఈ రెంటును ఈ రెండింటిని గెంటుము అంటున్నాడు. అంటే గెంటుము అంటే లేవని తెలుసుకో. ఎవి రెండు? ఎరుక జగములు. కాబట్టి కళ ఇక్కడ కలలో చూసిన శరీరములు ఎలాగో అలాగే ఎరుకతో చూసినటువంటి విశ్వము జగత్తు అంతా కూడా లేనిదే అని తెలుసుకో అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఈ మేల్క ఎరిగి గెంటుమా పై రెంటి రెంట రెంటిని బాగుగా ఎప్పుడైతే ఈ కళ ఎరుకలు అనేటువంటి రెండిని ఎరిగి ఎప్పుడైతే గురుముఖత నీవు విడిచిపెడుతున్నావో, లేవని తెలుసుకుంటున్నావో, లేనే లేవు కదా. మరి నీవు లేనే లేవనేటువంటిది నిశ్చయమే కదా. లేనే లేవు అని నిశ్చయమైతే మరి స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరభయలు అది అక్కడనే స్వతసిద్ధమై ఉన్నది. నీవు ఎప్పుడైతే లేకపోతున్నావో, నీవు లేని స్థితి ఎప్పుడైతే కలిగి ఉంటుందో, నీవు లేని స్థితి ఏదైతే ఉన్నదో అదే స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరభయలు అందు నీవు లేనే లేవు. ఈ విధముగా విడిచి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా లేనే లేననేటువంటి యొక్క మరి కర్మని ఆచరిస్తూ జనములో జనజీవనము గడుపు అని చెప్పి మనకు ఈ ప్రపంచంలో గురువుగారు మనల్ని విసిరేసినాడు కదా. ఇక్కడ మాంసపిండముగా ఉన్నటువంటి మనను మంత్రపిండముగా చేసి గురువాక్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో కలదోచిన శరీరములు ఎలాగో అలాగే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి ఒక భ్రాంతి రహిత మంత్రము ద్వారా తీసేసినాడు కదా. తీసి మనల్ని ఈ లోకానికి తోసేసినాడు కదా. మరి ఈ లోకంలో మనం ఎలా ఉండాలి అంటే ఉన్నట్లు ఉండన్నా లేనట్లు ఉండాలన్నా అంటే లేనట్లు ఉండాలి. మరి లేనట్లు లేనని గురువు లేనట్లు లేనట్లు లేనే లేవని నీవు ఈ యొక్క మరి క్రియలు జరుపుతూ పనులు చేస్తూ భార్య పిల్లలు గృహస్థ ధర్మాన్ని పాటించమని చెప్పినాడు కదా. చెప్పిస్తే మళ్ళా మళ్ళా నీకు రాగాలు ద్వేషాలు కోపాలు నాది నీది అనేటువంటి తంట ఎందుకు వస్తుంటుంది? మళ్ళా భ్రాంతి చే నీవు ఉన్నట్లయితే మళ్ళీ తంటలు వస్తాయి. కాబట్టి భ్రాంతి లేని స్థితి ఇది. కాబట్టి ఈ భ్రాంతి లేని విధానాన్ని ఇక్కడ మనకు గురుమూర్తి నీవు ఆ ఆచరణ ఆచరించి జనజీవ ఆ యొక్క ప్రపంచంలో జనములో ఆ జనజీవనాన్ని గడుపు అని చెప్పి మనకు సంఘం చరణం గచ్చామి, బుద్ధం చరణం గచ్చామి అని చెప్పినట్లు సంఘం అనేటువంటిది ప్రపంచము. ఈ ప్రపంచంలో నీవున్నట్లు నీవున్నావు కాబట్టి నీవు లేకపోయి అందరినీ లేవు అని అనకు. ప్రపంచము నీ మునిగిపోతే ప్రపంచమే మునిగిపోయింది అనేటువంటి మాటలు మాట్లాడకు. ప్రపంచం ఉండగానే నీవు లేకపోతున్నావు, లేకపోయినావు కనుక నీవు లేని స్థితి ఎప్పుడైతే నీవు గురుముఖత ఆచరించి తెలుసుకొని ఆచరిస్తున్నావో ఆచరణ పద్ధతిని ఆచరించి మరి జీవనము ఆ గురూపదిష్ట మార్గములో ఆ అశరీర పద్ధతి అనేటువంటి మార్గములో ప్రయాణం చేయమని చెప్పి గురువుగారు మనకు ఆదేశిస్తున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.